దండం పెట్టుకుంటున్నాను. ఏంటి ఇది ఆపరేషన్ ఏంటి ఇది?
కాదా?
అయిపోయింది. వీడియో చేస్తున్నారా?
అవునండి.
చెప్తానమాట. ఏదో కనిపించింది.
పండుకి ఇంత పెయిన్ అవ్వలేదు.
మా అక్క నన్ను ఎక్కిరిస్తుంది, మంచిగా అయింది కదా నీకు అని.
అంటే ఆమె
లేదండి, నాకు ఎప్పుడైనా ఏమన్నా అయితే ఎక్కిరిస్తుంది, ఇంత నొప్పి అని అంటున్నావు అని. ఇప్పుడు ఆమెకి ఎందుకు నొప్పి అవుతుంది?
నువ్వు ఇచ్చినంత వాయిస్ ఇస్తలేను కదా నేను. నువ్వు వైబ్రేషన్స్ ఇస్తావు, వాయిస్ ఇస్తావు, అన్ని ఇస్తావు.
మంచిగా పెట్టిండు అబ్బాయి. వావ్, తిను మస్తు
ఏం ఉండదు, కొంచెం గుచ్చినప్పుడు పట్టుకున్నప్పుడు పెయిన్ వస్తుంది.
అది నరం దిగి లోపలికి వెళ్ళిపోవాలి.
ఇప్పుడు ఓకేనా నాకు సైజు డిఫరెన్స్?
ఆయ్ మస్తుంది, కమాన్.
నేను పెయిన్ లేకుండా కుడతాను కదా, కండలో గుచ్చిపోయేలా ఏం గుచ్చను.
పండుగ అని చెప్తాడు, నవ్వుతాడు. దాన్ని షార్ప్ చేసినావా? గాడ్, నొప్పి అయితే ఏమొద్దుకు వచ్చిన ఆ చెవులు ఇట్లే ఉండనిగా, ఆ పక్క ఏమొద్దుకు నొప్పి అయితే. అసలు అంత చిన్న పిల్లలకి వాళ్ళు గన్ షాట్ అని ఎట్లా అడుగుతున్నారు నాకు అర్థం కాలేదు.
ఇప్పుడు గుచ్చినప్పుడు భయపడతారు కదా, ఇద్దరు ముగ్గురు పాడు చేస్తారు కదా ఆల్రెడీ, దాన్ని భయపడిపోతారు అనమాట. గన్ షాట్ అంటే
కొనాకు కొట్టిరా అది మధ్యలో ఉందా? నాకు కొనాకున్నట్టుంది.
కొనాకే కొట్టింది, కొనాకే పెట్టింది.
కొనాకే ఉండాలనా? పిచ్చి పట్టాలి.
అంతే కదా.
నువ్వు తిరుగు చిన్న.
మీరు తిరగాలి. పెద్దగా చుట్టిండు, కొంచెం చిన్నగా చుట్టాల్సింది.
ఏం కాదు, మంచిగా ఉంది,
తీసేస్తారా ఉంచేసుకుంటారా?
తీసేస్తాం కదా.
నాలుగు రోజుల తర్వాత తీసేసేదే కదా.
తీసేస్తాము కానీ అప్పటి వరకైనా
మస్తు సన్న సీక్ తీసుకునేది ఉండే, మస్తు దొడ్డు సీక్ తీసుకుర్రు.
దాన్ని దాంట్లో పెట్టి లాగి లాగి ఇంకా సన్నగా చేసిండు.
చిన్నప్పుడు ఊక కుట్టించుకోవే అంటే అప్పుడు వినలేదు. ఇప్పుడు చూడు.
నాకు మా మమ్మీ ముక్కు కూడా కుట్టించలేదు.
నాకు నా చెవులు ఎట్లా కుట్టిరు తెలుసా? ఇక్కడ ఒక అమ్మాయి మా దగ్గర పనమ్మాయి ఉండే, ఆ పనమ్మాయి సూది దారంతో కుట్టింది. నాకు పెయిన్ ఇంత కాలేచిన, కొంచెం పెయిన్ అయింది, నేనే ఎక్కువ ఏడ్చిన. నువ్వు ఏడుస్తున్నావు కానీ వాటర్ వస్తలేవు చిన్న.
మీరు అంత భయపడ కదా, అంతమందిని భయపెట్టే వాళ్ళు మీరు ఎందుకు ఏడుస్తున్నారు? అంత లేడీ డాన్ ఇప్పుడు ఏడవచ్చా?
కొట్టేసినా నేను ఇద్దరు.
అసలు మెలకలు తిరిగిపోతుంది. చిన్న చిన్న దానికే పెయిన్ ఎక్కువ అవుతుంది, ఫీల్ అవుతుంది ఆమె.
అయితే అంకుల్ అన్న భయపడుతూ ఉంటాడు అయితే డైలీ.
బాగున్నావా?
ఉమ్.
అన్న పరిస్థితి ఎలా ఉంటుంది డైలీ?
ఇప్పుడు అదే చేస్తున్నారా ఇంకొకట?
అదే అదే సెట్ చేస్తా.
అన్న పరిస్థితి ఏంటి ఎలా? పర్వాలేదు. ఇప్పుడు ఎవరిని వేసుకుంటున్నారు?
కొంచెం లోపలికి చూడు, అది ఆ ఉన్న మార్కింగ్ కాకుండా కొంచెం ముందుకు.
మళ్ళీ ఇది చేంజ్ అవుతుంది, అది ఇది.
నీకు తెలియదు, నువ్వు ఆగు. మార్కింగ్ కాడ అట్లా కొంచెం ముందుకు అట్లా పెట్టేసి పెట్టేసి. బట్టలో సూది దారం పెట్టి కుట్టినట్టు కుడుతుంది తమ్ముడు. క్లోజ్ చేయనచ్చిన అయిపోయిందిగా, అయిపోయేదాకుండానా?
అది ఎవరు చూపిస్తారు?
తను వీడియోస్ పెట్టుకుంటుంది.
ఇన్స్టాలోనా?
నో, యూట్యూబ్ యూట్యూబర్ తను.
అవునా? ఏంటి అకౌంట్
Pravachanam. తను పూజలు చేస్తుంది డైలీ, పూజలే పెట్టుకుంటుంది. తన పర్సనల్ ఏమైనా ఉంటే కొన్ని పెట్టుకుంటుంది. ఇలాంటివి ఎవరికైనా చిన్నపిల్లలకు భయం కాకుండా ఉండనీకే మంచిగా చెప్పి పెడితే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్తో కుట్టించుకోవడానికి. యాక్చువల్గా అమ్మాయిలు ఎక్కువ ఎక్కువ కుట్టించుకోవాలి చెవులు.
ఎక్కడ అకౌంట్ పేరు?
కుట్టించుకుంటే కంట్రోల్గా ఉంటారు బాయ్స్ ముందల.
Pravachanam at spiritual speeches.
నా ఫోన్లో కొట్టుకుంటున్నాను.
బాయ్స్కి కూడా ఒకటి రెండు చెవులు కుట్టించుకుంటే వాళ్ళ వైఫ్ ముందర వాళ్ళు కంట్రోల్గా ఉంటారు.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన బేటా, ఇప్పుడే ఇంకా సెర్చ్ చేస్తే రావట్లే, షేర్ చేయాల్సిందే.
వస్తుంది.
చాలా దొడ్డుగా ఉన్నాయి. మన ఇంట్లో ఉన్న సీకు చాలా సన్నగా ఉంది. మా ఇంట్లో ఉంది, మా చెల్లి కమ్మలు అవి ఇవి చేస్తుంది, చైన్లు. అది చాలా సన్నగా ఉంది, ఇది చాలా లావుగా ఉంది.
డిస్టెన్స్ ఎక్కువైందా?
ఏం కాదు మంచి.